అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మాన్స్టర్ part seventy seven. Sorry బావా, నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను. పర్వాలేదు బామర్ది, మొత్తానికైతే నిజం తెలుసుకున్నావుగా అన్నాడు శ్రీ. ఇక అరుణ్ని గట్టిగా హత్తుకుంటుంది శ్రీజ. సారీ అక్క, బావని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడినందుకు. పర్వాలేదురా, బావ గురించి తెలుసుకున్నావు అంతే చాలు. రేపటితో టెన్ డేస్ అయిపోతున్నాయి అరుణ్. నువ్వు మాతో ఉంటానంటే నీకు పిఏ పోస్టుని ఇవ్వాలనుకుంటున్నాను. నీకు ఓకే అయితే ఆ పోస్టులో జాయిన్ అవ్వు, లేదు అంటే నీ ఇష్టం అని చెప్పగానే బాగా ఆలోచిస్తాడు. నీకు ఇంకో విషయం చెప్పాలి అనగానే ఆశ్చర్యంగా చూస్తున్నారు అరుణ్ శ్రీజ శ్రీ వైపు. ఏంటి బావా చెప్పు అన్నాడు. ఏంటంటే మీరు పేదవాళ్ళు కాదు, చాలా రిచ్ అంటున్న అతని మాటలకి ఏం అర్థం కావట్లేదు. నువ్వు పుట్టినప్పుడు మీ నాన్న మీ మావయ్యకి ఇవ్వగానే విషయం తెలుసుకున్న మా డాడీ మీ నాన్న మీద ప్రేమతో ఇద్దరిని పెంచడం ఇబ్బంది అవుతుంది అని ఆయనకు నీ పేదరికం బాధనిపించి మా డాడ్ శ్రీజ పేరు మీద ఫిఫ్టీ ల్యాక్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. ఇప్పుడు ఆ మనీ కాస్త కొన్ని కోట్లుగా మారింది. కేవలం మీ ఆస్తి మాత్రమే అంటున్న శ్రీ మాటలకి ఒక్కసారిగా నిలుక్కుపోయారు ఇద్దరు. నువ్వేం మాట్లాడుతున్నావు బావా? అవును అరుణ్, అందుకే మీ మావయ్య మీ అక్కని తన ఇంటి కోడలుగా చేసుకొని ఆస్తిని కొట్టేద్దామని చూస్తున్నాడు అని చెబుతున్న శ్రీ మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు అరుణ్. వాళ్ళని ఎంత నమ్మాడు, వాళ్ళు చూసుకుంది వాళ్ళ అక్క వెనుక ఉన్న ఆస్తి కోసమా అని తెలియగానే చాలా బాధేసింది అతడికి. రియల్లీ సారీ బావా, నేను వాళ్ళ మాయలో పడి మిమ్మల్ని బాగా బాధ పెట్టాను అని కళ్ళ నీళ్లతో చెబుతుంటే, పర్వాలేదు అరుణ్, పుట్టినప్పటి నుండి నువ్వు అక్కడే ఉన్నావుగా, ఆ కాస్త ప్రేమ వాళ్ళ మీద ఉంటుందిలే, నేనేం ఫీల్ అవ్వట్లేదు, నువ్వు కూడా ఫీల్ అవ్వకు అని చెప్పాడు. శ్రీజ మాత్రం అతని మాటలకి ఆశ్చర్యపోతూ, అసలు నా పేరు మీద ఎందుకు మావయ్య గారు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు? ఎందుకంటే మా డాడ్కి మీ డాడ్ అంటే చాలా ఇష్టం కాబట్టి, ఆడపిల్ల అని భయపడుతుంటే అలా భరోసా కోసం మీ నాన్న నిజాయితీ మా డాడీకి నచ్చి మనీ నీ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. నీకెలా తెలుసు శ్రీ? తెలుసుకోవడం పెద్ద కష్టమా అనగానే లేదు అన్నట్లు తలూపింది. శ్రీని హత్తుకొని thank you Shri, me family ఎప్పుడు మా వెన్నంటే ఉండి మాకు చాలా హెల్ప్ చేశారు. ఏం చేసి మీ రుణం తీర్చుకోమంటావు అంటున్న ఆమె మాటలకి కొంటగా నవ్వి, ఏం కావాలన్నా ఇస్తావా అన్నాడు. ఇస్తాను శ్రీ, నువ్వేం అడిగినా ఇస్తాను, ఇంక్లూడ్ నా ప్రాణాలు కూడా అనగానే పిచ్చి మాటలు మాట్లాడి నా టెంపర్ రేస్ చేయగాని అంటూ ఆమె పీచ్ కలర్ లెహంగాలో బుట్టబొమ్మలా మెరుస్తుంటే ముట్టుకోకుండా ఉండలేకపోతున్నాడు. అతని చేతిలో చిన్నగా ఆమె నడుం మడతల మీదకి తీసుకురాగానే ఒళ్ళు జల్లుమని అతన్ని చూసింది. ఏదైనా ఇస్తాను అన్నావ్? ఇస్తాను శ్రీ, నీకేం కావాలో చెప్పు. అయితే I want to kiss right now అన్నాడు ఆమె చెవిలో. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసింది. అందరున్నారు, ఏం అడుగుతున్నావు శ్రీ? నాకు కళ్ళు లేవా? నేను చూడట్లేదా? అదంతా నాకు అనవసరం. ఇస్తాను అన్నావు, ఇవ్వాలి అంతే. ఇది తూచ్, నేను ఒప్పుకోను. అయితే మాట నిలుపుకోవట్లేదు అంతే కదా అన్నాడు ఆమెను రెచ్చగొడుతూ. లేదు శ్రీ, ఇది కాకుండా ఇంకేమైనా అడుగు, ఇస్తాను. అయితే గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకో. అరే మళ్ళీ అలాంటిదే అడుగుతావేంటి? మనల్ని అందరూ చూస్తారా? అబ్బో ఇలా ముద్దుగా పిలుస్తుంటే చాలా బాగా నచ్చింది. సరే కానీ కిస్మి అన్నాడు. తప్పదా? తప్పదు. మరి చూస్తున్న వాళ్ళ కళ్ళు ఎలా మూస్తావు? నువ్వు ఇస్తా అని చెప్పు, అదంతా నేను చూసుకుంటాను కానీ అనగానే శ్రీజ కళ్ళు మూసుకొని ఒక్కసారిగా తన జీవితాన్ని గుర్తు చేసుకుంది. అతడి లైఫ్లో శ్రీజ మాత్రమే ఉంది. ఎక్కడా వేరే ఒకరికి స్థానం ఇవ్వలేదు శ్రీ. అలాంటప్పుడు అతడి కోరిన కోరిక నేనెందుకు కాదనాలి అనుకుంటూ ఆమె అతడి కళ్ళలోకి చూడగానే శ్రీ చిటికేశాడు. సెకండ్లో ఆ హాల్ మొత్తం ఖాళీ అయిపోయింది. శ్రీజ తల తిప్పి చూస్తుంటే ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు శ్రీ. ఐ బాల్ తిప్పకుండా అతడిని చూస్తూ ముందుకు జరిగి అతడి బుగ్గలపై చేయి పెట్టి పింకు కలర్లో ఉన్న అతడి అదరాలని ఆమె మధువులతో అందుకుంది శ్రీజ. ఇక ఇద్దరి పెదవులు ఒకరి ప్రేమని ఒకరు ఫీల్ అవుతూ పదిహేను నిమిషాలకి వదిలి, లవ్ you baby, నువ్వు నా లైఫ్లో ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉంటావు ఎప్పటికీ అని చెప్పి హత్తుకున్నాడు. ఈ క్షణం ఇలాగే ఆగిపోతే ఎంత బావుండు అనిపించింది ఆ క్షణం. అతడి ప్రేమని పొందడానికి ఈ జన్మ సరిపోదేమో అనిపిస్తుంటే జన్మ జన్మలకి నువ్వే నాకు భర్తగా రావాలి శ్రీ, I'm really lucky అని అతడి నుదుటిన ముద్దాడింది. ఇక్కడ రియా, ఎందుకంతలా ఎమోషనల్ అవుతున్నావు సుదీప్? ఆల్రెడీ నీకు శ్రీజ గురించి తెలిసిందేగా. నేను లవ్ చేసినప్పుడు తను వేరే వాళ్ళని లవ్ చేస్తుందని నాకు తెలీదు రియా. కానీ మనసు కదా, దానికేం తెలుసు? కానీ ఒకటి మాత్రం చెప్పగలను, శ్రీజని ఎప్పుడూ ఆరాధిస్తూనే ఉంటాను అంటున్న రియా కళ్ళు చెమ్మగిల్లాయి. ఇక ఇద్దరి మధ్య మౌనం. అందరూ బాగానే ఉన్నారు కానీ సుదీప్ మాత్రం దొరకని దాని గురించి ఎందుకు ఆలోచించి బాధపడుతున్నాడు అని అనిపిస్తుంది. అదే మాట అతనితో చెప్పలేదు కదా. ఇక ఏం మాట్లాడకుండా ఎటో చూస్తున్న రియాని అప్పుడు చూశాడు సుదీప్. కళ్ళ నీళ్లతో కనిపిస్తున్న ఆమెను చూడగానే అతను ఏం మాట్లాడాడో గుర్తు చేసుకుని ఆమెను అతడి వైపుకు తిప్పుకొని, సారీ రియా, రియల్లీ సారీ అంటున్న అతని మాటలకి సారీ దేనికి అన్నట్లు చూస్తూ ఉంది. నీ గురించి ఆలోచించకుండా నా మనసులోని భావాలని నీకు చెప్పాను.
కానీ నువ్వు కూడా నన్ను అని ఆగిపోయాడు సుదీప్. ఇక వెంటనే అతడికి కరుచుకుపోయి love you Sudeep, love you so much, నాకు తెలియలేదు నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పగానే ఆమె తల నిమురుతూ don't feel Riya, Sreeja నుండి నా మనసు బయటపడాలంటే నాకు కాస్త టైం కావాలి, నా కోసం వెయిట్ చేస్తావా అన్నాడు. ఆ మాటకి ఆమెకు ఎక్కడ లేని సంతోషం వచ్చి చేరింది. Thank you Sudeep, thank you so much. మీకోసం ఈ జీవితకాలం వెయిట్ చేయమన్నా వెయిట్ చేస్తాను, కానీ నా మనసులో స్థానాన్ని వేరే వాళ్ళకి ఇవ్వలేను. అప్పుడు అనిపించింది సుదీప్కి, తను కూడా నాలాగే ప్రేమలో ఉంది కదా, నాకు ఎంత బాధేస్తుందో తనకు కూడా అలాగే బాధ ఉంటుంది కదా అని. నా ప్రేమ అంటే నా చేతిలో లేదు, కానీ రియా ప్రేమనైనా గెలిచేలా చేయాలి అని. ఇక రోజులు గిర్రున తిరుగుతున్నాయి. ఆర్యన్ ఆఫీస్లో జాయిన్ అయ్యాడు. అరుణ్ కూడా శ్రీ పిఏగా జాయిన్ అయ్యాడు. ఆర్యన్ స్కిల్స్ చూసి మేనేజర్ పోస్ట్లో సెట్ అయ్యాడు. కావ్య సురేష్ పెళ్లి కూడా కుదిరింది. హాయ్ శ్రీజ, ఎలా ఉన్నావే? బాగున్నానే. ఏంటి సడన్ సర్ప్రైజ్? నీకు ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది. ఏంటో? నాకు మ్యాచ్ ఫిక్స్ అయింది. ఓ కంగ్రాట్స్. ఎవరు ఆ లక్కీ గాయ్ అనగానే ఇదిగో ఇతనేనే సురేష్, మా ఆఫీస్ మేనేజర్. నమస్తే శ్రీజ గారు. నమస్తే అండి, రండి కూర్చోండి. శ్రీ సార్ నాకు చాలా పరిచయం. Sir very talented, hard worker, అందుకే ఈ స్థాయికి వచ్చాడు. సార్ లేరా శ్రీజ గారు? లేరండి, ఆఫీస్లో ఉన్నారు. ఓకే, ఆఫీస్కి వెళ్ళి కార్డు ఇస్తాం అంటూ లేస్తుంటే అయ్యో కూర్చోండి, ఇప్పుడే వచ్చారుగా, కాఫీ తీసుకొస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది శ్రీజ. ఇక కావ్య ఇల్లుని చూసి నిజంగా చాలా లక్కీ శ్రీజ, శ్రీ సార్ చాలా మంచివారు, ఆస్తి అంతస్తు అని లేకుండా తన మనసుని చూసి లవ్ చేశారు అంటున్న కావ్యని చూసి నేను తప్ప అందరూ గ్రేట్గానే కనిపిస్తారులే అన్నాడు సురేష్. అయ్యో అది కాదు సార్, నేను తన గురించి మాత్రమే మాట్లాడుతున్నాను, మీరు కూడా చాలా గ్రేట్, నన్ను చూసి ఇష్టపడ్డారు అంటున్న ఆమె మాటలకి నవ్వి శ్రీజ కాఫీ తీసుకురావడంతో తీసుకుని సిప్ చేస్తూ శ్రీజ కావ్య మాటల్లో పడ్డారు. మ్యారేజ్కి తప్పకుండా రావాలి శ్రీజ. ఓకేనే, తప్పకుండా వస్తాను, బాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక శ్రీజ శ్రీ పెళ్లి ముహూర్తం కూడా దగ్గర పడుతుంటే అందరూ షాపింగ్కి బయలుదేరారు. శ్రీ, రేపు కావ్య మ్యారేజ్ ఉంది, వెళ్దామా? నాకు చాలా వర్క్ ఉంది బేబీ, నువ్వు వెళ్ళి రావచ్చు కదా. నేను ఒక్కదాన్ని వెళ్ళనా? నువ్వు రాకుండా నేను వెళ్ళను అని ముద్దుగా చెబుతుంటే సర్లే పెళ్లి టైంకి వెళ్ళి కలిసొద్దాం, ఓకే శ్రీ అని బుగ్గకి ముద్దిచ్చింది. పాగల్లడికి అని ముద్దుగా తిట్టుకుంటూ షాపింగ్ మాల్ రావడంతో ఎవరికి ఎలాంటి బట్టలు కావాలో అవి తీసుకోవడంలో పడ్డారు. ఇక అంతలో ఆర్యన్ వాళ్ళ పేరెంట్స్ కూడా రావడంతో వాళ్ళు ఎవరో తె వాసవికి తెలీదు కాబట్టి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. మామ్, వాళ్ళు ఆద్యకి కాబోయే అత్తయ్య మావయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయింది. అవును మామ్, ఆద్య ఆర్యని లవ్ చేస్తుంది అంటూ వాళ్ళతో పాటు వచ్చిన ఆర్యన్ని చూపిస్తాడు.
శ్రీ. ఈ విషయాలు ఏవీ తెలియని వాసవి ఏం మాట్లాడాలో అర్థం కాక నమస్తే అంటూ నమస్కారం చేసింది. అంతే. ఆద్యకి ఆర్యన్ వాళ్ళు అక్కడ ఎందుకున్నారో అర్థం కాలేదు. మీరు కూడా బట్టలు తీసుకోండి అంటూ ఆద్య నీకు ఏ చీర నచ్చితే అది తీసుకోరా అని చెప్పగానే, అదేంటన్నయ్య నాకు చీరలు ఎందుకు, పెళ్లి కూతురు చీర కట్టుకోక డ్రెస్ వేసుకుంటుందా ఏంటి అనగానే, ఏంటన్నయ్య నువ్వనేది, పెళ్లి కూతురేంటి? అవునాద్య, నీది ఆర్యన్ది జాతకం చూపించాం, చాలా బాగున్నాయి. మా పెళ్లి రోజే మీ పెళ్లి కూడా ఒకే రోజు ముహూర్తం కలిసొచ్చింది అంటున్న శ్రీ మాటలకి అందరూ షాక్ అయ్యారు, ఒక ఆర్యన్ తప్ప. సర్లే ఇక షాపింగ్ చేయండి, లేట్ అవుతుంది. అందరూ వెళ్ళి ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుంటే తేజకి శ్రీ తనకిష్టమైన శారీస్ సెలెక్ట్ చేస్తే ఆర్యన్ ఆద్య కోసం సెలెక్ట్ చేశాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.